అందరికీ హృదయపూర్వక నమస్కారం. కౌంటింగ్కి కౌంట్ డౌన్ స్టార్ట్ అయింది. ఒకటవ తేదీ సాయంత్రానికల్లా ఎగ్జిట్ పోల్స్ కూడా రాబోతున్నాయి. ఓటరు దేవుడిచ్చినటువంటి విస్పష్టమైనటువంటి జడ్జిమెంట్ రిజర్వ్లో పెట్టబడింది. నాలుగవ తేదీ బట్టబయలు కానుంది. ఈ మధ్యలో అనేక సంస్థలు, ఛానళ్ళు, వ్యక్తులు తమ తమ సర్వే రిపోర్ట్లన్నీ సోషల్ మీడియాలో పెట్టి మనల్ని తికమక చేస్తున్నారు. పందెం రాయుళ్ళు కోట్ల రూపాయల్లో పందాలు కాస్తూ ఇంకా కన్ఫ్యూజ్ చేస్తూ ఉన్నారు. ఇవన్నీ ఒక ఎత్తు అయితే, నాకు తెలిసి ఇటు రాజకీయంగా అటు జ్యోతిష్శాస్త్రపరంగా కొన్ని ముఖ్యమైనటువంటి విషయాల్ని క్లుప్తంగా మీ ముందు పెట్టడానికి ఈ వీడియో ద్వారా మీ ముందుకు వచ్చాను. ముందుగా జ్యోతిష్శాస్త్ర ప్రకారం ఒక పార్టీ ఎన్నికల్లో గెలవాలంటే, అధికారం చేపట్టాలంటే ఆ పార్టీ పెట్టిన ముహూర్తం, ఆ పార్టీ అధినాయకుడి జాతకం, ఎన్నికలు జరిగిన సమయం, పోలింగ్ జరిగినటువంటి డేటు, కౌంటింగ్ డేటు, ఆ నాయకుడు ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసిన ముహూర్తం, ఆ నాయకుడితో కలిసినటువంటి ఇతర పార్టీల బలా బలాలు, జాతక బలాలు, ఇవన్నీ లెక్కగట్టి జ్యోతిష్శాస్త్ర ప్రకారం భవిష్యత్తును చెప్పే ప్రయత్నం మీ ముందు చేయడానికి సాహసిస్తున్నాను. రెండు వేల పన్నెండవ సంవత్సరంలో గురువు, దేవగురువు అయినటువంటి బృహస్పతి గురుగ్రహం వృషభ రాశిలోకి ప్రవేశించడానికి కొద్ది రోజులు ముందుగా ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి జైలుకు వెళ్ళాడు, అరెస్ట్ అయ్యాడు, నిర్బంధ యోగం ప్రాప్తించింది. సేమ్ అదే గ్రహగతి, అదే గ్రహస్థితి మళ్ళీ ఈ రెండు వేల ఇరవై నాలుగులో మొన్న మే ఐదవ తేదీ నుండి ఏర్పడింది. దేవగురుడైనటువంటి బృహస్పతి వృషభ రాశిలోకి వచ్చి జగన్మోహన్ రెడ్డిని జైలుకు ఆహ్వానిస్తున్నాడు. కారాగార వాసాన్ని అతనికి ప్రజెంట్ చేయబోతున్నాడు.
నాలుగవ తేదీ కౌంటింగ్ డేట్ కానీ, పదమూడవ తేదీ పోలింగ్ డేట్ కానీ, జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసినటువంటి ముహూర్తం కానీ, ఏది చూసినా ఈ ఎన్నికల్లో జగన్మోహన్ రెడ్డికి ఫేవరబుల్గా లేదు. గ్రహగతులు అతనికి వ్యతిరేకంగా పూర్తిగా పనిచేస్తున్నాయి. ఈ గ్రహగతుల ప్రకారం ఈ ఎన్నికల్లో వైసీపీ ఘోరంగా ఓడిపోయి తన ఉనికిని కోల్పోయి జగన్మోహన్ రెడ్డి ఒంటరి వాడై నిర్బంధించబడి కారాగా కారాగారవాసం చేస్తూ కుమిలి కుమిలి కృంగి కృంగి కృషించిపోయే దారుణమైనటువంటి దుర్భరమైనటువంటి గ్రహ స్థితి, గ్రహ గతి అతనికి ఏర్పడబోతుంది. అతని అధికారం కుప్పకూలిపోబోతుంది. అతని భవిష్యత్తు అంధకార బంధురం కాబోతుంది. అతను చీకటిలో మగ్గిపోయే దారుణమైనటువంటి పరిస్థితులను అతన్ని అతను చూడబోతున్నాడు. ఏదైతే ముఠా ఈవేళ ఐదేళ్లు అతని వెనకాలండి ప్రభుత్వాన్ని నడిపిందో ఆ ముఠా కూడా జగన్మోహన్ రెడ్డి వెంట లేకుండా అతను ఒంటరివాడిపోయి ఒంటరివాడిగా మిగిలిపోయే దారుణాతి దారుణమైనటువంటి దుర్భరమైనటువంటి పరిస్థితి అతనికి ప్రాప్తించి ప్రాప్తించబోతుంది. ఇక చంద్రబాబు నాయుడు గారి జాతకం చూస్తే పవన్ కళ్యాణ్ గారిది కానీ, మోడీ గారిది కానీ, తెలుగుదేశం, బీజేపీ, జనసేన మూడు పార్టీల జాతకం కానీ, ఎన్నికల పోలింగ్ డేట్ కానీ, కౌంటింగ్ డేట్ కానీ, ఏది చూసినా ఈ కూటమికి పూర్తిగా అనుకూలంగా గ్రహగతులు ఉన్నాయి. ప్రజలు అందుకే ఆ పోలింగ్ రోజున మే పదమూడవ తేదీన ఉదయం నుండి పన్నెండు గంటల వరకు, మధ్యాహ్నం పన్నెండు గంటల వరకు పోలింగ్ మందకొడిగా జరిగింది. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డిది ఆరుద్ర నక్షత్రం. ఆ రోజు పదమూడవ తేదీ ఉదయం పన్నెండు ఉదయం నుండి మధ్యాహ్నం పన్నెండున్నర వరకు పునర్వసు నక్షత్రం ఉంది. పునర్వసు నక్షత్రం జగన్మోహన్ రెడ్డికి సంపత్తారైంది. కాబట్టి అతనికి ఫేవరబుల్గా ఉండి ఓటింగ్ శాతం పెరగకుండా ఆ మధ్యకాలంలో పడిన ప్రతి ఓటు అతనికి పడ్డాయి, ఫేవరబుల్గా పడ్డాయి. కానీ పన్నెండు దాటిన తర్వాత పుష్యమి నక్షత్రం ప్రవేశించింది. పుష్యమి నక్షత్రం ప్రవేశించిన తర్వాత జగన్మోహన్ రెడ్డికి విపత్తు కాలం దాపురించింది, నై నైధన కాలం దాపురించింది.
వ్యతిరేక కాలం ఎదురయ్యింది. అందుకే పన్నెండు గంటల నుండి రాత్రి పన్నెండు దాటినా కూడా తెల్లవారుజాము రెండు గంటల వరకు కూడా ఓటరు పోటెత్తి క్యూ లైన్లో నిలబడి కూటమికి ఓటేశాడు. కారణం ఏంటంటే గ్రహగతులు ఒక కారణమైతే, రెండవది జగన్మోహన్ రెడ్డి తీసుకొచ్చినటువంటి ల్యాండ్ టైటిల్ యాక్ట్. సాధారణంగా ఎన్నికల్లో సంపన్న వర్గాలు పోలింగ్ బూతుల దగ్గరికి వచ్చి ఓటేయడానికి ఓ రకమైనటువంటి ప్రెస్టేజ్ ఫీల్ అవుతారు. కానీ ఈ ల్యాండ్ టైటిల్ యాక్ట్ పుణ్యమాని ఈ సంపన్న వర్గాలన్నీ కూడా పోటెత్తి పక్క దేశంలో ఉన్న, పరాయి దేశంలో ఉన్న, పక్క రాష్ట్రాల్లో ఉన్న పరుగు పరుగున వచ్చి క్యూ లైన్లో మండు టెండలో నిలబడి గంటల తరబడి వేచి ఉండి తమ ఓటు హక్కును వినియోగించుకుని జగన్మోహన్ రెడ్డికి వ్యతిరేకంగా కూటమికి అనుకూలంగా ఓటు చేసి ఓటింగ్ శాతాన్ని అమాంతం ఎనభై మూడు శాతానికి తీసుకువెళ్ళారు. Clear, very clear, finish. Y C P పాలనకు ఆ రోజే చరమగీతం పాడారు ఓటరు దేవుళ్ళు. మరో కోణం, చంద్రబాబు నాయుడు గారు లాంటి అనుభవజ్ఞుడు ఉంటేనే రాష్ట్రం బ్రతికి బట్టగడుతుంది. రాష్ట్రం ఉంటేనే మనలాంటి వాళ్ళం కనీసం కట్టుబట్టలతోటైనా రాష్ట్రంలో మిగులుతాం. లేకపోతే ఉన్న పళంగా కొంప గోడు వదులుకుని బ్రతుకు జీవుడని పక్క రాష్ట్రాలకు, పరాయి దేశాలకు పారిపోయే దుస్థితి వస్తుంది. దీన్ని మనకు మనమే కాపాడుకోవాలి. ప్రజాస్వామ్యం, రాజ్యాంగం ఇచ్చినటువంటి మన ఓటు హక్కు వినియోగించుకోకపోవడం తప్పు. అది వినియోగించుకుంటేనే ఈ దగాకోరు ప్రభుత్వాన్ని గద్దె నుండి దింపవచ్చు అని అందరూ గుర్తించి తమ ఓటును గౌరవించి ఓటు హక్కు వినియోగించుకోవడం వలన ఈవేళ రాష్ట్రంలో ఒక కొత్త పొద్దు పొడవబోతుంది. ఆ పొద్దు పేరే చంద్రబాబు నాయుడు. మళ్ళీ రాష్ట్రం సస్యశ్యామలమై సుభిక్షమై ఒక రాజధాని ఉన్న రాష్ట్రంగా, ఒక పోలవరం లాంటి ప్రెస్టీజియస్ ప్రాజెక్టుని పూర్తి చేసుకోబోతున్నటువంటి రాష్ట్రంగా చరిత్రకెక్కబోతుంది. మంచి లా అండ్ ఆర్డర్, శాంతి భద్రతల్ని కాపాడే ఒక పొలిటికల్ గ్రాండ్ మాస్టర్ చేతిలో ఈ నవ్యాంధ్రను పెట్టినప్పుడే భావితరాలకు బంగారు భవిష్యత్తు ఉంటుంది. ఈ రాష్ట్రంలో మంచి విద్య, వైద్యం, ఉద్యోగ ఉపాధి అవకాశాలతో పాటు వ్యవసాయం, వెల్లి విరుస్తుందని నమ్మి ప్రజలందరూ చాలా నిశ్శబ్దంగా కూటమికి ఓటేసి పట్టం కట్టారు. పట్టాభిషేకానికి బాబుగారు పెట్టుకున్న ముహూర్తం ఇంకా బయటకు రాలేదు. తొమ్మిదవ తేదీ అని కొంతమంది అంటున్నారు, వేరే వాళ్ళు ఇంకా ఏవో డేట్లు చెప్తున్నారు. ఏమైనా చంద్రబాబు నాయుడు గారి పట్టాభిషేకం రేపు సూర్యోదయం అంతటి వాస్తవం. పండగ చేసుకుందాం. రాష్ట్రంలో మళ్ళీ ఒక కొత్త అధ్యాయానికి శ్రీకారం చుట్టినందుకు వాటర్ దేవుళ్లకు శిరస్సు వంచి పాదాభివందనం చేస్తూ సెలవు తీసుకుంటున్నా. జై తెలుగుదేశం, జై జై తెలుగుదేశం.